దొంగతనం కేసులో అంతర్జిల్లా పాత నేరస్తుడు అరెస్ట్ నిందితుడి వద్ద నుండి ఇరవై ఆరు లక్షల రూపాయలు విలువైన బంగారు ఆభరణాలు మరియు ఒక లక్ష రూపాయలు స్వాధీనం చేసుకున్నారు విజయవాడ ప్రసాదం పాడు రవీంద్ర భారతి స్కూల్ ఎదురుగా బిఎంపీఎస్ రోడ్ ఎంఎస్ అపార్ట్మెంట్ చెందిన ఫిర్యాదు తన ఇంటిలో దొంగతనం జరిగిందని ఇచ్చిన సమాచారం మేరకు పడమట పోలీసుల వారు సంఘటనా స్థలానికి చేరుకొని విచారించగా ఈ కేసును సెంట్రల్ క్రైమ్ పోలీసు వారికి బదిలీ చేయడం జరిగింది సెంట్రల్ క్రైమ్ వారు సంఘటనా స్థలంలో ఆధారాలను సేకరించి దర్యాప్తు కొనసాగించడం మొదలు పెట్టారు విచారణలో పాత నేరస్తుడని ఇతనిపై విశాఖపట్నం కాకినాడ ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజమండ్రి ఏలూరు కృష్ణ ఎన్టీఆర్ గుంటూరు ప్రకాశం హైదరాబాద్ లో సుమారు నలభైకి పైగా కేసులు ఉన్నట్టు తెలుస్తోంది ఇతను గంజాయికి అలవాటయ్యి మద్యం మత్తులో ఇతను మధ్యానికి అలవాటే బానిసై ఉన్నాడని తెలిసింది పగటి సమయంలో ఇళ్లపై రెక్కి నిర్వహించి రాత్రి సమయంలో దొంగతనం చేస్తూ ఉంటాడని ఈ క్రమంలో ఇతను ఎన్టీఆర్ జిల్లా విజయవాడలో పడమట పోలీస్ స్టేషన్ పరిధిలో రెండు దొంగతనాలు ప్రకాశం జిల్లా ఒంగోలు తాలూకా పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక దొంగతనం పల్నాడు జిల్లా చిలకలూరుపేట పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక దొంగతనం బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో మరొక దొంగతనం ప్రకాశం జిల్లా దోర్నాల పోలీస్ స్టేషన్ లో ఒక కేసు ఇలా అనేక కేసులు ఇతనిపై ఉండటం జరిగింది ఈ కార్యక్రమంలో పోలీస్ కమిషనర్ క్రైమ్ డిసిపి తిరుమలేశ్వర్ రెడ్డి ఐపీఎస్ క్రైమ్ ఏడిసిపి ఎం రాజారావు సిసిఎస్ ఇన్స్పెక్టర్ మరియు సిబ్బంది పాల్గొన్నారు మోహన్ రావు అనియాస్ మోహన్ అనియాస్ రాజు అనే ఒక అంతరాష్ట్ర అస్తుని మనం పట్టుకోవడం జరిగింది దాదాపు నలభై అఫెన్సీస్లో మనమూర్తి నలభై ఎఫెన్సెస్ చేస్తున్నాడు ఇతను హౌస్ బ్రేకింగ్ బై నైట్ రాజభక్కి తను అఫెన్సీస్ చేస్తున్నాడు అలిపిక్ మీద నలభై అఫెన్సీస్ ఉన్నాయి ఇతను ఈ మధ్యలో ఒక సిక్స్ అఫెన్సెస్లో తస్కరించిన బంగారామరణ మూడు వందల నలభై తొమ్మిది రాములు ఈ లక్ష్మీపా నగదుని పోలీసులు స్వాధీనం చేసుకోవడం జరిగింది ఇతను మనకు అక్టోబర్ పదో తారీఖున విజయవాడ ప్రసారం వాడు రవికు ఎదురుగా ఎంఎస్ అపార్ట్మెంట్ చెందిన ఫిర్యాదు ప్రాంతంలో ద్వారా జరిగిన సమాచారంగా మనకు పట్ప్పటి పోలీసు వాళ్ళు కేసు రూజ్ చేశారు అతను రాత్రి తొమ్మిదిన్నర నుంచి ఉదయం ఏడున్నర ముప్పై నిమిషాల లోపల తను ఇక్కలో నుంచి మెయిన్ మెయింటూరు యొక్క పోల్ తీసి మెయిన్స్ ఓపెన్ చేసి ఇంట్లో ప్రవేశించి రెడ్రౌండ్లో తప్పోర్లో ఉన్న రెండు బకార్ మాంత్రాలు అదేవిధంగా చెవి తీసులు రెండు లక్షల ఇరవై రూపాయలు ఓపెనం చేశారు దీని మీద కేసు నమోదు చేసి ఈ కేసుని సెంట్రల్ క్రైమ్ పోలీసు వారికి బదిలీ కాబట్టి సిసిఎస్ వారు ఈ క్రైమ్ ఏదైతే ఉందో కక్మండ కోరి డిషన్లో జరిగిన నేరాన్ని వారు దర్యాప్తు చేస్తూ ముఖ్యంగా డీసీపీ క్రైమ్ సుప్రేషన్ విధంగా డీసీపీ రాజారావు తరవేషన్లో క్రైమ్ వేసి వెంకేశ్వర జరిగిన లక్ష్మణారాయణ వాళ్ళ సిద్ధ ప్రత్యేకంగా చేపట్టి ఈరోజు ఒక మంచి అరెస్ట్ పట్టుకోవడం జరిగింది ఇంకా జిల్లా పోలీస్ యంత్రాంగాన్ని కూడా మనం చెప్పడం జరిగింది ముఖ్యంగా ఇటు మీద విశాఖపట్నం కాకినాడ ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి కోనసీమ రాజమండ్రి ఏలూరు కృష్ణా ఎన్టీఆర్ గుంటూరు ప్రకాశం హైదరాబాద్ ఇట్లో నలభై కేసులు ఉన్నాయి ఇప్పుడు దొరికిన మాకు తెలిసిన ప్రాపర్టీ ఇరవై ఆరు లక్షల విలువ చేసే ప్రాపర్టీ ప్రకాశం జిల్లా ముంబో తాలూకా పోలీస్ స్టేషన్లో వంశనం చేస్తాడు ఎన్టీఆర్ జిల్లా విజయవాడలో కట్మడ్ పోలీస్ స్టేషన్ పరిధిలో రెండు దొంగతనాలు చేస్తారు అదేవిధంగా చింతూర్మెంట్ పోలీస్ స్టేషన్ పరిస్థితిలో కోనసీమ అందాపురంలో ఉంటారు ప్రకాశం జిల్లా కోటార పరిస్థితులు కలిసి వస్తున్నారు అదేవిధంగా బాపట్ల జిల్లా అదంతి పొరిస్ కలిసి ఉంటారు చేసిన క్రైమ్స్లో పట్టుబడిన ప్రకారం అదే దేశం ఇస్తున్నా కూడా ప్రజలు దాన్ని అప్రమత్తంగా లేకపోవడం వల్ల బయటకు వెళ్ళేటప్పుడు ఈ లాపింగ్ హౌసెస్ మీద సర్వేలెన్స్ కానీ లేదంటే మానిటరింగ్ కానీ పెట్టే అవకాశం ఉన్నా కూడా ప్రజలు దాని వైపున ముందుకు పొందలేదండి దయచేసి ఒకే విధంగా పోలీస్ శాఖ నుంచి మేము ఈ ఈపహార బీల్స్ సర్వ్ చేస్తున్నాము అదేవిధంగా ఇప్పుడు గౌట్ పెట్రోల్ స్పాన్సర్తో ముందుకు వస్తున్నాము కాకపోతే మాకు ప్రజల నుంచి కూడా మాకు సహకారం అవసరం అదేవిధంగా సిసి కెమెరాస్ కూడా ప్రతి ప్రతి సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం సో దాని గురించి మేము త్వరతోనే ఒక పెద్ద కార్యక్రమాన్ని చేపట్టుకుంటున్నాము కమ్యూనిటీని నేబర్హుడ్ కమ్యూనిటీ పోలీసీ కాన్సెప్ట్ ఏదైనా చూస్తున్నాము మోస్ట్లీ జనవరి ఫస్ట్ వీక్లో కమ్యూనిటీ పోలీసీ అనిషియేటివ్ ఒక దయము ఒకటి ఎత్తున